విద్యారంగంలో తీసుకొచ్చినటువంటి అసంబద్ధ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీటీఎం ఆధ్వర్యంలో అన్ని జిల్లా కలెక్టరేట్ దఫా కార్యక్రమాలు చెప్పడం జరుగుతూ ఉంది అందులో భాగంగా వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం కూడా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ కడప జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున దఫా కార్యక్రమం చెప్పడం జరిగింది అయితే గత దశాబ్ద కాలంగా విద్యారంగంలో ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి విధానాల వల్ల ఈరోజు పాఠశాల విద్యారంగం తీవ్ర సంక్షోభంలోకి వ్యక్తి గత ప్రభుత్వం నూట పదిహేడు జీవో తీసుకురావడం వల్ల తీవ్ర సంక్షోభంలోకి విద్యారంగం వ్యక్తి నూట పదిహేడు జీవో రద్దు చేసి ప్రత్యామ్నాయ వ్యవస్థను తీసుకొస్తామని చెప్పి వచ్చినటువంటి నేటి ప్రభుత్వం ఈరోజు నూట పదిహేడు రద్దు మారుత్య విషయాల పేరుతో ఎటువంటి శాస్త్రీయమైనటువంటి విధానం లేకుండా ప్రత్యామ్నాయ వ్యవస్థను రూపొందించడం వల్ల పూర్తిగా ఈరోజు మరింత సంక్షోభం లేక విద్యారంగం రెట్టివేయబడతా ఉంది ప్రాథమిక పాఠశాలల్లో ఒకటి నుంచి ఐదు తరగతుల వరకు ఉదాహరణ చెప్పేసి అదేవిధంగా ఉన్నత పాఠశాల ఆరు నుంచి పది వరకు ఉండాలని ఉన్నత పాఠశాల ఆరు నుంచి ఎనిమిది వరకు ఉండాలని ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు ఉన్న ప్రాథమిక పాఠశాలను మోడల్ స్కూల్గా నెలకొల్పాలని మోడల్ స్కూల్లో తరగతి ఒక ఉపాధ్యాయులు నిర్మించి అధికార ప్రధానోపాధ్యాయులు నిర్మించాలని ఏపీటీఎఫ్ డిమాండ్ చేస్తూ ఉంది అయితే ప్రభుత్వం ఫౌండేషన్ పేరుతో బేసిక్ ప్రాథమిక పాఠశాల పేరుతో ఒకటి నుంచి వరకు ఉన్నత పాఠశాలలో కూడా కలపడం వల్ల అనేక విద్యార్థి తేడా వస్తుంది గత ప్రభుత్వం మూడు నాలుగు ఐదు తరగతులకు ఉన్నత పాఠశాలలో కలిపితే ఈ ప్రభుత్వం ఒకటి నుంచి ఐదు తరగతులు పాఠశాలలో కలపడాన్ని ఏపీటీఎఫ్ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది అదేవిధంగా అన్ని అన్ని రకాల పాఠశాలలో విద్యార్థుల నిష్పత్తి ఒకే విధంగా ఉండాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను అన్ని ప్రాథమిక పాఠశాలలో కనీసం ఇతర ఉపాధ్యాయులు ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఏపీఎం డిమాండ్ చేస్తూ ఉంది అదేవిధంగా ప్రాథమికోన్నత పాఠశాలలో ఆరు ఏడు తరగతున్నటువంటి ప్రాథమికోన్నత పాఠశాలలో నలుగురు సబ్జెక్టు ఉపాధ్యాయులను ఆరు ఏడు ఎనిమిది ప్రాథమిక ప్రాథమికోన్నత పాఠశాలల్లో అన్ని రకాల సబ్జెక్టు ఉపాధ్యాయులు ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అదేవిధంగా అన్ని ఉన్నత పాఠశాలలో హెచ్ఎం ప్రధాన ఉపాధ్యాయుల వ్యాయామ ఉపాధ్యాయ పోస్టులను ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను ఉన్నత పాఠశాలలో ఆంగ్ల మాధ్యమంతో పాటు సమాంతరంగా తెలుగు మాధ్యమాన్ని కూడా కొనసాగించాలని అదేవిధంగా తెలుగు మాధ్యమానికి ప్రత్యేకంగా ఉపాధ్యాయులను కూడా గమనించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ప్రతి నలభై ఐదు మంది విద్యార్థులకు ఒక శిక్షణ ఉండాలి నలభై మంది దాని రెండవ శిక్షణను ఆ పైన ఎనభై మంది విద్యార్థులకు మూడవ శిక్షణ ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాను అదేవిధంగా పెరిగిన జనాభాకు అనుగుణంగా నూతన పాఠశాలను కూడా నెలకొల్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఏ విధమైన శాస్త్రీయత లేకుండా ప్రజాస్వామ్యంగా లేకుండా నెలకొల్పేటువంటి ఈ అసంబద్ధమైన పాఠశాల సంస్కరణలను ఏపీటీ తీవ్రంగా వ్యతిరేకిస్తోంది వీటిలో మార్పులు తీసుకుని రావాలని చెప్పేసి మేము మే ఐదవ తేదీన పాత తాలూకా కేంద్రాల వద్ద ధర్నా తీసినప్పటికీ కూడా ప్రభుత్వం ఎలాంటి ఏం చేయలేదు ప్రజాస్వామ్య యుద్ధంగా వృత్తి మందిని ఉపాధ్యాయు ధర్నాకు నోటీస్ ఇస్తే కనీసం ప్రభుత్వం పిలిచి చర్చించాల్సినటువంటి సాంప్రదాయాన్ని కూడా పాటించకూడదు అనేటువంటిది చాలా దారుణమైన విషయం వెంటనే ప్రభుత్వం చర్చించి సానుకూలంగా డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి వాడతావరం అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటవ తారీఖు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగం పాత పెన్షన్లకు అమలు కావాల్సింది మరి ప్రభుత్వం అధికారం లేకపోతే ఏడాది అయినప్పటికీ కమిషన్ ప్రతిపక్షంలో ఉండగా అధికారంలోకి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు మెరుగైన క్రియాశీలు ఇస్తామని మధ్యంతర బుద్ధిని ఇస్తామని సకాలంలో డిఎన్లు ఇస్తామని చెప్పేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడాదికి వచ్చినా ఒక్క డిఎన్ కూడా ప్రకటించలేదు కేంద్ర ప్రభుత్వం మూడు డిఎన్లు ప్రకటిస్తే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు డిఎన్ కూడా ప్రకటించలేదు ఏడాదికి వచ్చినప్పటికీ కూడా మధ్యంతర బుద్ధిని కనీసం ప్రకటించలేదు వెంటనే ముప్పై శాతం మధ్యంత బుద్ధిని పాటించాల్సిన అవసరం ఉంది సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలి డిపిఎస్ విధానాన్ని వ్యతిరేకిస్తున్నాం రాజ్య పెన్షన్ విధానాన్ని అమలు చేయాల్సిన ఉంది రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు తప్పనిసరిగా పాత పెన్షన్ విధానాన్ని రివో నెంబర్ యాభై ఏడు ప్రకారం వర్తింపజేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా అన్ని రకాల పెండింగ్ బకాయిలు చెల్లించాల్సిన అవసరం ఉంది పదకొండో పిఆర్సీ బకాయిలను ఒక ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు లక్షలాది రూపాయల బకాయిలు ఉన్నాయి వాటిని చెల్లించాల్సిన అవసరం ఉంది గరుబత్తి బకాయిలు పెన్షన్లకు సిపిఎస్ ఉద్యోగులకు ఇవ్వాల్సిన నగదు రూపంలో ఇవ్వాల్సిన అవసరం ఉంది వాటిని కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు అనేక రూపాల్లో మరి సరెండర్ లీవ్లు మూడు మూడు సంవత్సరంగా సరెండర్ లీవ్లు చేయలేదు దాదాపు ఇరవై వాటిని కూడా వెంటనే చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం ఈ మొత్తం ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది ప్రభుత్వం అధికారం లేకొచ్చి ఏడాది అయినప్పటికీ కూడా ఉపాధ్యాయ విద్యారంగం మరి పెన్షన్లకు సంబంధించి ఒక సమస్య కూడా అనుకూలంగా పరిష్కరించినటువంటి పరిస్థితి కనబడలేదు తప్పనిసరి పరిస్థితుల్లో ఉన్న ఏపీటీ మొదటిసారిగా ఉపాధ్యాయ విద్యారంగ పరిరక్షణ కోసం మరి నడుం మిగించింది ఆ మేరకు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సమస్యల పరిష్కారాన్ని చర్యలు తీసుకోకపోతే మే పద్నాలుగో తేదీన పెద్ద ఎత్తున చెరో విలవాడ కార్యక్రమాన్ని ఏపీటీ ఆధ్వర్యంలో నిర్వహించబోతున్నామని అప్పటికి కూడా ప్రభుత్వంలో చలనం కాకపోతే మరోసారి ఉత్తృతంగా పోరాట కార్యక్రమం రూపొందిస్తామని ये yeah. yeah. yeah.